ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళితే ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన డిఏ, ఐఆర్ బకాయిలపై ముఖ్య ప్రకటన. ఉద్యోగ సంఘాలు కీలక నిర్ణయం తీసుకున్నాయి. ఆ వివరాలు కనుక ఒకసారి చూసినట్టయితే, మావేమీ గొంతెమ్మ కోరికలు కాదు, మేం దాచుకున్న డబ్బులే ఇవ్వండి అంటూ రాష్ట్ర జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు నిరసనల ప్రదర్శనలు చేస్తున్నది గొంతెమ్మ కోరికలు తీర్చమని కాదు, ప్రభుత్వాన్ని అడిగేందుకు కాదని, ప్రభుత్వం వద్ద తాము దాచుకున్న డబ్బులే తిరిగి ఇవ్వమని మాత్రమే అడుగుతున్నామని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ బండి శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిల విడుదల కోసం చేపట్టిన నిరసన కార్యక్రమంలో భాగంగా శుక్రవారం బందర్ రోడ్లోని రవాణా శాఖ కార్యాలయం ప్రాంగణంలోని ఉద్యోగులు చేపట్టిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇందులో భాగంగా రవాణా శాఖ కార్యాలయం ఆవరణలో ఉన్న రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి తమ ఆవేదనకు కారణమైన సమస్యలతో కూడిన వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ ఇచ్చిన హక్కులలో నిరసన తెలియచేయడం కూడా ఒక హక్కుగా ఉందన్నారు. ఉద్యోగులు చేస్తున్న నిరసన ప్రదర్శనలు వారి ఆకలి పోరాటంలో భాగమేనన్నారు. ఏపీ ప్రభుత్వానికి సహకరించని స్థాయిలో ఇప్పటి వరకు ఈ ప్రభుత్వానికి ఉద్యోగులు వివిధ స్థాయిల్లో సహకరించారన్నారు. ఉద్యోగులు తమ కుటుంబ అవసరాల కోసం వివిధ రూపాల్లో బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించకపోవడం వల్ల బ్యాంకులు ఉద్యోగులను ఎగవేతదారులుగా ప్రకటించే పరిస్థితి వచ్చిందన్నారు. ఉద్యోగులకు చెల్లించాల్సిన బకాయిలను విడుదల చేసేంత వరకు కూడా తమ ఉద్యమం కొనసాగుతుందన్నారు. ఇక ఎన్టీఆర్ జిల్లా జేఏసీ చైర్మన్ ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు జిల్లా, నగరం, పట్టణం, మండల స్థాయిలో కూడా నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు వివరించారు. జిల్లాలోని ఉద్యోగులందరూ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి చాలామంది నాయకులు అయితే కనుక పాల్గొనడం జరిగింది.